హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు శుక్రవారము నేను అమ్మవారికి పూజ చేసుకుంటున్నానండి. నేను పూజ ఎలా చేసుకునేది మీకు షేర్ చేస్తాను, చూసేయండి.
ఈరోజు శుక్రవారము అమ్మవారికి పంచదీపాలు పెట్టుకున్నానండి. మామూలుగా నిత్య దీపారాధన ఎలా చేసుకుంటానో అలా చేసుకున్న తర్వాత అమ్మవారికి ఐదు దీపాలు పెట్టుకున్నాను. తమలపాకులు తెప్పించుకున్నానండి. తమలపాకు మీద ఆ దీప అవి ప్రమిదల్లాగా ఉంటాయండి. ఇవి కంచువి, నేను విజయవాడలో కొనుక్కున్నాను. ప్రతి శుక్రవారం కూడా నేను అమ్మవారికి నిమ్మకాయ పెడతానండి. అది నిమ్మకాయ అమ్మవారికి చాలా ప్రీతికరము. ఇలా అమ్మవారికి నిమ్మకాయ పెడితే ఇంట్లో ఉన్న నెగిటివ్ అంతా కూడా, సమస్యలు అన్నీ పోతాయండి. పాజిటివ్గా ఉంటుంది. ఎప్పుడు కూడా మన మనసు పాజిటివ్గా ఉంటేనే మనకి సంతోషం, ఆరోగ్యం అన్నీ కూడా ఉంటాయండి. ఈ పంచదీపాలు నేను శుక్రవారము, మంగళవారము వెలిగించుకుంటా అండి. నిమ్మకాయ శుభ్రంగా కడిగేసి చక్కగా దానికి పసుపు రాసి కుంకుమ పెట్టి నేను అమ్మవారి దగ్గర పెడతాను. అయితే ఈ నిమ్మకాయ అండి కుళ్ళిపోదు. మన ఇంట్లో ఏదైనా చెడు జరుగుతుంది అంటే గనక అది మనకి ముందుకే ముందు మనకి అమ్మవారు సూచన ఇస్తుంది. నేను ఇన్నేళ్ల నుంచి నిమ్మకాయ పెడుతున్నానండి. నాకు అమ్మ దయ వల్ల ఎప్పుడు కూడా కుళ్ళిపోలేదు. కాకపోతే ఏంటంటే ఎండిపోతుంది. ఆ ఎండిపోయిన నిమ్మకాయ తీసేసి మళ్ళీ మారుస్తూ ఉంటాను నేను. అమ్మ దగ్గర ఎప్పుడు కూడా నిమ్మకాయ ఉంటుందండి మా ఇంట్లో. అయితే ఈ ఇప్పుడు చాలామంది రాహుకాలం దీపాలు కూడా పెడుతూ ఉంటారు కదండి. ఇది అసలు తమిళనాడులో ప్రారంభమైంది. ఇప్పుడు మనకు కూడా చాలామంది రాహుకాలంలో నిమ్మ దీపాలు, నిమ్మకాయలతోటి దీపాలు పెడతారు. అయితే మంగళవారం అయితే గుడికి వెళ్ళి పెట్టుకోవాలండి. శుక్రవారం అనుకోండి చక్కగా మనకి తోచినవన్నీ నిమ్మకాయలు, డొప్పలు మధ్యకి నిమ్మకాయ మధ్యకి కోసి డొప్ప తీసి ఆ రసం అంతా ఒక దాంట్లో పిండుకొని నిమ్మ దీపాలు పెట్టుకోవచ్చండి. ఇంట్లోనే పెట్టుకోవచ్చు. ఒకటి, మూడు, ఐదు, తొమ్మిది, పదకొండు, ఇరవై ఒకటి ఇట్లా ఎన్నైనా పెట్టుకోవచ్చండి దీపాలు అమ్మవారికి. రాహుకాలం దాకా మనము తినకూడదు. పదిన్నర నుంచి పన్నెండున్నర వరకు శుక్రవారం రాహుకాలం ఉంటుంది. ఆ టైంలో మనకి అమ్మవారికి ఇంట్లో కూడా పెట్టుకోవచ్చండి నిమ్మ దీపాలు. రాహు రాహుది బాగున్నప్పుడు గ్రహం అనుకూలంగా.